ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును
గట్టిగా వేయండి, వాయిస్ గట్టిగా వేయాలి.
మాదిగలు ఈరోజు స్వాగతిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును. ఎందుకంటే దాదాపుగా ముప్పై సంవత్సరాల కిందట ఎస్సీ మాదిగలు విద్యా ఉద్యోగ రంగాలలో, సంక్షేమ రంగాల్లో వెనుకబడిపోతున్నారని తెలిసినటువంటి అప్పటి మాదిగలు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, అదే మాదిరిగా ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు, అదే మాదిరిగా దండు వీరయ్య మాదిగ గారు, ఇలా ఒక ఇరవై మంది యువకులతో స్థాపించినటువంటి ఎమ్మార్పీయస్ ఉద్యమం ఈరోజు దేశవ్యాప్తంగా మాదిగల వర్గీకరణ, మాదిగల చిరకాల వాంఛ ఏదైతే ఉందో ఆ వర్గీకరణను ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడు మంది జడ్జిలతో చంద్రచూడు నేతృత్వంలో జరిగినటువంటి ఈ తీర్పును మాదిగలుగా మేమందరం స్వాగతిస్తే, ఈరోజు మాదిగల వర్గీకరణ కోసం మాదిగల అమరవీరులు కూడా ఎంతో మంది చనిపోయి అమరవీరులైనారు. వాళ్ళ ఆశయాల కోసం ఎమ్మార్పీయస్ పనిచేసింది. వాళ్ళు చనిపోయినందుకు కృతజ్ఞతగా మేము వాళ్ళకు చనిపోయిన దానికి నివాళులు అర్పిస్తూ వాళ్ళకే ఈ ఎస్సీ వర్గీకరణ కూడా అంకితం చేస్తున్నామని చెప్పేసి కూడా ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే ఎస్సీ వర్గీకరణకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదే మాదిరిగా ఎన్నో సంవత్సరాల నుంచి వెంకయ్య నాయుడు గారు, అదే మాదిరిగా మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఇరవై మందిని చేపట్టినట్టు ఎస్సీ వర్గీకరణ ఉద్యమం రాష్ట్రం మొదలు మొత్తం దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడడం జరిగింది. మాదిగలు విద్యా ఉద్యోగ రంగాల్లో నిరాశ నిస్పృహలో ఉంటూ ప్రతి ఒక్క దాంట్లో వెనుకబడినందుకు మేము చేసినటువంటి పోరాటం ఈరోజు యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి మాదిగలకంతా ఈరోజు సంతోషదాయకం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణకు కష్టపడినటువంటి ప్రతి మాదిగకు పేరు పేరున జిల్లా నుంచి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. నా పేరు స్వాములు, కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎమ్మార్పీఎస్.